అందరికీ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కే స్వరప్రసాదను. ఈరోజు మీకు ఈ వీడియోలో హైడ్రోజన్ బెలూన్ ద్వారా మన విజయవాడ నుండి కొద్ది రోజుల్లో మనం సరుకు రవాణా అనేది చేయబోతున్నట్లుగా తెలియజేస్తున్నారు. అమరావతిలో జరిగిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభోత్సవంలో విజయవాడకు చెందిన ఓ స్టార్ట స్టార్టప్ కంపెనీ హైడ్రోజన్ ఆధారిత ఆ, ఎయిర్ షిప్లను ప్రదర్శించింది. విజయవాడకు చెందిన డాక్టర్ సివిఎస్ కిరణ్, పి శిరీష వీటిని రూపొందించారు. ఇది వంద కిలోలు కిలో సరుకు రవాణాకు వంద రూపాయలు వ్యయంతో వీటిని ఇరవై నుంచి వంద కిలోమీటర్ల దూరానికి ఉపయోగించవచ్చని వారు తెలియజేస్తున్నారు. అంటే సరుకు రవాణాకి వంద రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇరవై నుంచి వంద కిలోమీటర్ల దూరానికి ఇది వినియోగించవచ్చు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో ఈ సేవలు రావచ్చని ఆశాభావం అనేది వ్యక్తం చేస్తున్నారు. బాగుంటుందండి లోకల్గా, ఎందుకంటే వంద కిలోమీటర్ల లోపు వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. మన వాళ్ళు వాళ్ళకి మనం అభినందనలు తెలుపుదాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.